అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖదతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. సల్లల్లాహు అలైహి వసల్లం. ఇస్రా మేరాజ్ రాత్రి ప్రయాణం. కొంతమంది విశ్వాసులంతా కలిసి అబూబకర్ రజియల్లాహు తఆలా ఇంటి ముందు చేరారు. ఆ రాత్రి యాత్ర గురించి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినప్పుడు మేము లేము. అందుకే నీ దగ్గరికి వచ్చాము. అదంతా మాకు మళ్ళీ చెప్పు. గుంపులో నుంచి ఒకతను అబూబకర్ను రజియల్లాహు తఆలా ఆతృతగా అడిగాడు. అవును అబూబకర్ రజియల్లాహు తఆలా, దయచేసి మాకు కూడా చెప్పండి. ఆ రాత్రి జరిగిన ఆశ్చర్యకరమైన విషయాలను గురించి మేము ఎంతో ఆసక్తితో ఉన్నాం అని ఇంకో అతను అన్నాడు. అల్లాహ్ తన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఇంకా మనందరినీ కూడా అనుగ్రహించాడని ప్రజలు అనుకుంటున్నారు. మూడవ అతను అన్నాడు, స్వాగతం స్వాగతం, మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. అల్లాహ్ అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండు గాక. నేనెంత బాగా చెప్పగలనో అంత బాగా ఆ సంఘటనను మీకు వివరిస్తాను. దాని గురించి విన్నప్పుడు నేను కూడా ఎంతగానో ఆనందించాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.